అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు జరిగేటువంటి మనకు సిద్ధం సభలో అనంతపురం రాప్తాడులో అయితే ఈ సిద్ధం మహాసభ అయితే జరగబోతుంది. ఈ సిద్ధం మహాసభలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలకు సంబంధించి మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఎన్నికల హామీగా మనకు ఈ పథకాలు అమలు చేస్తామని ఒక మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఏ ఏ అంశాలను ఈ మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది, మనకు ఏ ఏ పథకాలకు సంబంధించి ఆమోదం అయితే తెలుపుతారు, అలాగే కొత్తగా ఏ పథకాలను అయితే తీసుకొచ్చారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, అలాగే మరింత మంది ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే వీడియో మనకు ఎవరైతే లైక్ చేస్తారో లైక్ పక్కనే బాణం గుర్తు మాదిరి యారో మార్క్ ఉంటుంది. ఆ యారో మార్క్ పైన గుర్తు చే మీరు నొక్కినట్లయితే, షేర్ చేసినట్లయితే మీ బంధువులు స్నేహితులు కూడా అందరికంటే ముందుగానే ఈ వీడియోని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఈ షేర్ బటన్ పక్కనే మనకు సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేసి షేర్ చేసి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు గత ఎన్నికల్లో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. ఇక ఇచ్చినటువంటి హామీలనే కాకుండా మనకు మరెన్నో కొత్త హామీలను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నెరవేర్చడం జరిగిందనమాట. ఇప్పుడు అలా కాకుండా తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడులో అయితే సిద్ధం మహాసభ అయితే జరుగుతుంది. ఈ సిద్ధం సభలో మనకు వచ్చే ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టోను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ప్రజలు కూడా ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు, ఏ ఏ పథకాలు అమలవుతాయి, మనకు ఏ ఏ కొత్త పథకాలను అయితే ప్రకటించడం జరుగుతుంది, ఎన్నికల మేనిఫెస్టోలో ఏ పథకాలకు సంబంధించి మనకు మెనూ అనేది అదే మనకు ఆప్షన్ అయితే ఇస్తారు అనే వివరాల్లో కనుక చూసినట్లయితే తప్పకుండా నేను చెప్పేదంతా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా మీకు నమ్మబుద్ధి కాకపోతే ఇది మీ ఇష్టం. వీడియోను మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గతంలో ఇచ్చినటువంటి పథకాలను తీసేసి వాటికి బదులుగా కొన్ని కొత్త పథకాలను అయితే చేర్చడం జరిగిందనమాట. ఇక మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి పథకాలు చూసుకుంటే ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరెన్నో కొత్త పథకాలను అయితే తీసుకురాబోతుంది. ఇక మరి కాసేపట్లో మనకు రాప్తాడులో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నాం, వచ్చే ఎన్నికల మేనిఫెస్టో అనేది ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మనకు వెల్లడించడం అయితే జరుగుతుందన్నమాట రేపు రాప్తాడు సభలో. కాబట్టి అంతవరకు కూడా సంయమనం పాటించండి. రేపటి రోజున మనకు ఏ ఏ పత్రాలు కావాలి, ఏ ఏ డాక్యుమెంట్లు అనేటివి కావాలి, ఏ ఏ ఫోటోలు ఎంత కావాలనే వివరాలన్నీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలన్నమాట. ఇంకా మనకు చూసుకుంటే మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఏ ఏ పథకాలు ఉన్నాయనేది చూస్తే మనకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ, ఈ రైతు రుణమాఫీ కింద ఖచ్చితంగా లక్ష లేదా రెండు లక్షల రూపాయలను ప్రభుత్వం అయితే మాఫీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇక దీనికి సంబంధించి మనకు మరి కాసేపట్లో ఎన్నికల మేనిఫెస్టోలో మన మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో అయితే అనౌన్స్ చేయబోతున్నారు అనమాట. లక్ష రూపాయలు అనేది ఇస్తారా లేకపోతే రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని ప్రకటిస్తారనేది మనం మరి కాసేపట్లో అయితే తేలిపోనుంది. ఇది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. అంటే కొత్త పథకం అనమాట, గతంలో ఉన్నటువంటి పథకాలు కాకుండా ఇవి కొత్త పథకాలు. ఇక రెండోది చూసుకుంటే మనకు ఏదైతే మనకు డిస్టెన్స్ ఉంటుందో అది కూడా మనకు ఇబ్బంది లేని పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో మన సీఎం జగన్ గారు మనకి మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. గతంలో ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలా కాకుండా పక్కనటువంటి హామీలను కూడా నెరవేర్చారు. ఈ నేపథ్యంలో మనకు మరి కాసేపట్లో జరిగే ఈ సభలో మొట్టమొదటిగా రైతు రుణమాఫీకి సంబంధించి లక్ష లేదా రెండు లక్షల రూపాయల మనకు రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక దానికంటే ముందుగానే మరొక పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు వీరందరూ కూడా ప్రతి నెల కూడా పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు దివ్యాంగులకు మరియు మామూలు వాళ్ళకు కూడా ఒకటే పెన్షన్ అయితే ఇస్తూ ఉంది. ఈ పెన్షన్ విధానం బదులు ఖచ్చితంగా మనకు మనకు ఏదైతే మనకు మహిళలకు వితంతువులు, దివ్యాంగులకు వారందరికీ కూడా మనకు ఐదు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే మామూలు వాళ్ళకు ఐదు వేల రూపాయల పెన్షన్, మిగిలిన వారికి దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తీసుకురాబోతుంది అనమాట. మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ, మనకు పెన్షన్ల పెంపుకు సంబంధించి వచ్చే ఎన్నికల్లో మేనిఫెస్టోలో భాగంగా మనకు ఈ రెండు పథకాలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వీటితో పాటు కూడా మనకు ఇంకా ఏదైతే మనకు మనిషి మనకు మీటింగ్లో మనకు మరి కాసేపట్లో సీఎం గారు ప్రకటించే చూసినట్లయితే మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా మహిళలకైతే కేటాయించబోతున్నారనమాట. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే చర్చలు కూడా జరిగాయి. అలాగే మనకు మరి కాసేపట్లో మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారే విడుదల చేస్తారనమాట. అంటే ఏ పథకానికి సంబంధించి ఏ ఏ టీవీ మనకు ఏ ఏ పథకాలు అమలు అవుతాయి, ఏ ఏ పథకాలు అమలు కావనే వివరాలన్నీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మొత్తానికైతే రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే వేస్తారు, ఇది వాస్తవమైనటువంటి మాట. అలాగే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే ఆలోచన అయితే ప్రభుత్వానికి ఉంది. అలాగే తెలంగాణలో మాదిరి మహిళలకు రెండు వేలు మరియు రెండు వేల ఐదు వందలు ఇలా చేయడానికైతే అవకాశం లేదనమాట. కాబట్టి ఈ విధంగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా టీ అనేది ఇక మరి కాసేపట్లో ఈ సిద్ధం సభలో అయితే మనకు వచ్చే ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుంది. దీనికి సంబంధించి అందరూ కూడా సిద్ధంగానే ఉన్నారు. అంటే ఏ కొత్త పథకాలు చూసుకుంటే మనకు రైతు రుణమాఫీ, రైతులకు సంబంధించి మరొక పథకాన్ని అయితే కూడా తీసుకురాబోతున్నారు. ఈ విధంగా మనకు కొత్త పథకాలు అనేటివి మనకు అమలు కాబోతున్నాయన్నమాట. ఇంకా అమలు చేయాల్సినటువంటి మరికొన్ని పథకాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కూడా మనకు విడుదల చేసేయడం జరుగుతుంది. అంటే కంప్లీట్ కూడా చేసేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు కానీ మహిళలు కానీ ఉన్నారో వారందరికీ కూడా మనకు దీనికి సంబంధించి మనకు ఎన్నికలకు టైం అయిపోయింది కాబట్టి ఎన్నికల కంటే ముందే మనకి ఈ పథకాలు అయితే అమలైపోతాయి. తర్వాత మిగిలిన పనులన్నీ చూసుకుంటూ చూసుకోవడం జరుగుతుంది అనమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఖచ్చితంగా మరి కాసేపట్లో అయితే ఈ రాప్తాడు సభలో సీఎం జగన్ గారు ఆయన ప్రకటించినటువంటి మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో ఏ అంశాలు ఉంటాయి, ఏ పథకాలు ఉంటాయి అనేది చూసినట్లయితే ఖచ్చితంగా మీరు కనుక అవి కనుక అన్ని వివరాలను కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఈ పథకాలన్నీ కూడా అమలు కావడం జరుగుతుంది. ఇది మనకు అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.